స్ఫూర్తి శేషులు, మానవతావాది, మాజీ మంత్రి మండలి వెంకటకృష్ణారావు అని ఏపీఎస్ ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు కొనియాడారు. ఘంటసాల పెద్దగూడెం రామాలయం వద్ద తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుసం బాలకోటయ్య ఆధ్వర్యంలో మండలి వెంకటకృష్ణారావు శతజయంతి ఉత్సవాన్ని మంగళవారం రాత్రి వేడుకగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్కు బాలకోటయ్య ఘనస్వాగతం పలికారు. తీన్మార్ సాంప్రదాయ వాయిద్యాలు, కోలాటం, గంగిరెద్దుల అభివాదాల నడుమ ప్రధాన రహదారి వద్ద గ్రామస్తులు స్వాగతం పలకగా పూల వర్షాల నడుమ బుద్ధ ప్రసాద్ కాలినడకన సభా ప్రాంగణానికి చేరుకున్నారు. గ్రామంలోని దివంగత మాజీ ప్రధానమంత్రి బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి బుద్ధ ప్రసాద్ పూలమాలలతో నివాళి ఘటించారు. ఈ సందర్భంగా వెంకటకృష్ణారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎస్సీ కాలనీలో వెంకటకృష్ణారావు శతజయంతి వేడుకలు జరపడం అభినందనీయమని, ఆదర్శనీయమని పలువురు వక్తలు పేర్కొన్నారు. కోట్ల మంది హృదయాలలో ఉన్న వెంకటకృష్ణారావు కీర్తిశేషులు కాదు, స్ఫూర్తిశేషులని కొనియాడారు. విశేష సేవలు అందిస్తూ ఇటీవల పదోన్నతి పొందిన రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ డిప్యూటీ డైరెక్టర్ డి పెంచలయ్యను అతిథులు భారీ గజమాలతో ఘనంగా సన్మానించడంతో పాటు ప్రశంస జ్ఞప్తికను బహుకరించారు. పెంచలయ్య తన ప్రసంగంతో పాటు తాను ఆలపించిన గీతాలు, సినీ హీరో బాలకృష్ణ మిమిక్రీ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. తొలుత భక్తి సినీ గీతాలకు కోలాటం, తీన్మార్ వాయిద్యాలతో ఎస్సీ కాలనీ మారుమ్రోగింది. గుంటూరు జిల్లా గుడికాయలంకకు చెందిన ప్రముఖ రంగస్థల నటులు నాంచారయ్య ప్రదర్శించిన సత్యహరిచంద్ర వారణాసి సీను పలువురిని విశేషంగా ఆకట్టుకుంది. ఎస్సీ కాలనీలో మండలి వెంకటకృష్ణారావు శతజయంతి కార్యక్రమాలను ఏర్పాటు చేసిన బాలకోటయ్యను మండలి బుద్ధ ప్రసాద్తో పాటు పలువురు వక్తలు ప్రత్యేకంగా అభినందించారు. ప్రముఖ రొయ్యల వ్యాపారి మోరి ఆదినారాయణ సహకారంతో మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ప్రజా కళాకారులు నందేటి శ్రీనివాసరావు అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షులు దిరిసం వెంకట్రావు ఏర్పాట్లను పర్యవేక్షించగా, ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ, జానపద కళల మాజీ chairman Potluri Harikrishna, Ghantasala market committee chairman Thota Kanakadurga, నాటక అకాడమీ రాష్ట్ర డైరెక్టర్ పైడిపాముల స్వప్న, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ బోలెం నాగమణి, పీఎస్సీఎస్ చైర్మన్ బండి పరాత్పర్రావు, జడ్పీ మాజీ వైస్ చైర్మన్ గొర్రెపాటి రామకృష్ణ, ఘంటసాల సర్పంచ్ బానావతు వెంకటేశ్వరమ్మ, చలపల్లి సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి, ఎంపీటీసీ సభ్యులు తాడికొండ వెంకటేశ్వరరావు, కుంపటి శృతి, జనసేన పార్టీ సీనియర్ నేత అనుముకొండ పూర్ణ చంద్రశేఖర్, బుల్లా కిషోర్, దాసి సీతారామరాజు, ఓంకార్, బుజ్జి, కళాకారులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నల్లవాడే గోపాల కృష్ణుడే గోపాల కృష్ణుడే అక్క అడుకుంటా ఆటలాడుకుంటా
భువనం శివం.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా
పేరిట ఇక్కడ శతజయంతి ఉత్సవాలు నిర్వహిస్తానని చెప్పంటే నేను కాదనలేకపోయాను. నాకు చాలా సంతోషం ఏంటంటే ఇవాళ ఒక దళితవాడలో ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పినట్టు మనం తెలుస్తుంది. ఎందుకంటే ఆయన జీవితం అంతా కూడా దళిత జనవర్గానికే ఉపయోగించారు. నేను ఆయన జీవితంలో చాలా పాఠశాలని అందరికీ అన్ని విషయాలు తెలియదు. మొట్టమొదటిగా ఆ రోజుల్లో ఆయన రాజకీయాల్లో అడుగుపెట్టి ఆయన పార్లమెంట్ సభ్యుడైనప్పుడు పరిస్థితులు ఇప్పుడు పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. ఆ రోజున అంటరానితనం చాలా ఎక్కువగా ఉండేది. మా నాన్నగారికి పెళ్ళైన తర్వాత మా అమ్మ ప్రభావతి దేవి గారు కాపురానికి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మా అమ్మ చెప్తా ఉండేది ఒక సంఘటన. అప్పుడు మన దివి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై ప్రకాశం గారి మంత్రివర్గంలో మంత్రిగా ఉన్న మొట్టమొదటి దళిత మంత్రి శ్రీ వేముల పూర్ణయ్య గారు. వారిని అందరూ మర్చిపోయారు.
ఆ వేముల కూర్మయ్య గారు మా నాన్నగారికి ఎంతో ప్రోత్సహించి ఈ దేశంలో దాదాపు పన్నెండు వేల ఎకరాల్లో బంజరు భూములు పంపిణీకి ఆ రోజున ప్రకాశం మంత్రివర్గం ఆమోదం పొందిందంటే దాని కారకుడు వేముల కూర్మయ్య గారు. అయితే ఇక్కడ ఒక సంఘటన ఏంటంటే, మా అమ్మ పెళ్ళైన కొత్తలో వేముల కూర్మయ్య గారు భోజనానికి వస్తే భోజనం చేసిన తర్వాత ఇస్త్రాకు తీయటానికి మా అమ్మ అంగీకరించలేదు. సరే మా నాన్న ఏం మాట్లాడకుండా ఇస్త్రాకు తీసి ఆయన బయటపడేసారు. నేను ఆమె కోపగించుకోలేదు. దాంతో ఆ రోజు నుంచి ఆమె పరివర్తన చెందింది. అంచేత మా ఇంట్లో ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా దళితులే ఇంట్లో ఉండేవారు. అన్న ముఖ్యంగా ప్రకాశం అనగడ్డలో హాస్టల్స్ నిర్వహించేవాడు, బుర్రకథలు చెప్పేవాడు. అతను రోజు మా ఇంట్లో ఉండేవాడు. అంతే మా చిన్నప్పటి నుంచి ఏంటంటే మా కులంతో మేము ఒకటి రోజు పెరగల, జనమేద కులాలు అంటగడతారు తప్ప ఇవాళ మండలి కృష్ణారావు గారు ఏం చేస్తారంటే అన్ని కులాలు చేస్తారు. అది గొప్ప విషయం. ఎక్కడెక్కడో నిన్న కలకత్తాలో, చిట్టాగర్లో రెండు చోట్ల వెళ్ళి రావడం జరిగింది సత్యం ఉత్సవాలు. మళ్ళా రేపు ఒకటో తారీఖు కర్నూలు, అట్లా వరుసగా ఉంది. చివరికి అమెరికాలో ఉంది. ఈ రకంగా జరుగుతున్నాయి అంటే దానికి నేను గర్వపడేది అంటే ఇవాళ కులాలకు అతీతంగా గౌరవించబడుతున్న వ్యక్తి మండలం కృష్ణారావు గారు. ఆయన బాటలోనే మనం నడవాలి అన్న ఆలోచన తప్ప వేరే లేదని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే ఇవాళ కులతత్వాలు ఎంత బాగా పెరిగిపోయాయో ఏదో చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి స్థితిలో అన్ని కులాల యొక్క అభిమానం పొందడం అంటే అది సామాన్య విషయం కాదు. అందులో ప్రత్యేకించి ఆయన అర్జునవాడ అన్న పదం ఉపయోగించుతున్నాడు మా మిత్రుడు సీతారామరాజు. కానీ ఆ రోజులు అర్జునవాడ అని ఉపయోగించకుండా చరిత్ర ఉండదు. ఎందుకంటే అర్జునవాడనే అనేవాళ్ళు, అంటే అర్జునవాడ అభివృద్ధి అని చెప్పేవాడు. ఆయన సమితి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అప్పుడు మీ ప్రాంతం లేదు, ఇది నిర్మల్ నియోజకవర్గం ఉండేది. అవనిగడ్డ నియోజకవర్గంలో ఆ రోజుల్లో జీవిత బీమా సంస్థ నుంచి మొట్టమొదటిసారిగా నిధులు తీసుకొచ్చి ఆంధ్రదేశంలో మొట్టమొదటి కాలనీ, ఎస్సీ కాలనీ నిర్మాణం చేసింది ఎక్కడంటే బ్రహ్మానందపురం, బ్రహ్మానంద గారి పేరుతో కొత్తపట్ల కాలనీ. ఆ రకంగా అప్పుడు ప్రారంభించిన తర్వాత ఆయన తర్వాత డెబ్బై రెండులో యూనివర్సిటీ మంత్రివర్గంలో మంత్రి అయినప్పుడు నీకు ఏ శాఖ కావాలో కృష్ణ అంటే నా సాంఘిక సంక్షేమ శాఖ కావాలంటే, అదేంటి నీకేదో ఆర్ఎండ్బియో లేకపోతే పంచాయతీరాజ్ ఇద్దాం అనుకుని ఇంటికి అడుగుతున్నావు అంటే, లేదు మన లక్ష్యం సమాజంలోని బలహీన వర్గాలను ఉద్ధరించడం, దళిత జనోద్ధరణ పాటుపడటం, అది మన యొక్క ఆశయం కనుక ఆశయం కోసం నాకు సాంఘిక సంక్షేమ శాఖలో ఆ అవకాశం ఉంది, దాన్ని నేను తీసుకున్నానని చెప్పి ఆ రోజున మొట్టమొదటిసారిగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు యాభై రెండు లక్షల ఇల్లు కేవలం ఎస్సీలకు నిర్మాణం చేసింది మండలి కృష్ణారావు అనే విషయం సందర్భంగా చేస్తాను. అయితే అది కొద్ది రోజుల పాటే ఉంది. ఆ తర్వాత జయేంద్ర ఉద్యమం రావటం, ఈ సమస్యలను కూడా మీకు తెలిసిన విషయాలే. అయితే ఆ జయేంద్ర ఉద్యమం వచ్చినప్పుడు మండలి కృష్ణారావుని వెన్నంటే ఉంది మాత్రం కేవలం ఎస్సీలే అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఆ రోజుల్లో చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితులు వస్తాయి. వారే వెన్నంటుండి, మీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను. ఆయన దాదాపు ఒక సంవత్సరం పాటు మానిగడ్డలో అడుగు పెట్టే పరిస్థితి లేకుండా పోయింది. ఆ తర్వాత ఒక ఆయన ఆ రోజున మొవ్వ మీదగా వెళ్తుంటే మొవ్వలో ఆయన మీద గడ్డలు వేసారు. గడ్డలు వేస్తే ఈయన తగలదు, పక్కన వాళ్ళందరూ దెబ్బలు తగిలాయి. ఆ దాంతో ఆ దళిత వాళ్ళంతా బయటకు వచ్చేవారు. వెంకటస్వామి గారు ఉండేవాడు. వెంకటస్వామి గారి నాయకత్వాన అప్పుడు మన చౌదరి బాబు గారి తండ్రి వెంకట సుబ్బయ్య గారు, తుమ్మల వెంకట సుబ్బయ్య గారు, వారిరువురు పూని దీన్ని ప్రత్యేకంగా ఇక్కడే బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టాలని చెప్పి పెట్టించింది కేవలం ఆ రోజు దళిత సోదరులు అని చెప్పి మాత్రం మనం చేస్తాం. దానికి వెనకాల నిలబడే వ్యక్తి వెంకట సుబ్బయ్య. అంటే ఆ రకంగా ఎప్పుడు కూడా ఆయనకి రాజకీయ జీవితం అంతా కూడా వెనంటున్నారు. ఆ తర్వాత నన్ను నాకు వెనంటున్నారు. నేను కాంగ్రెస్ నుంచి పోయి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిన తర్వాత నా దూరం అయ్యారు తప్ప మీరు అప్పటి వరకు కూడా ఈ ఘంటసాల మండలంలో ఏది ఎలా ఉన్నా కూడా మెజార్టీ మాత్రం దళిత వాడల్లో నాకే వచ్చింది నిలబడ్డాను. అయితే ఒకటి మాత్రం నేను మా చేస్తున్నాను, ఇక్కడ రాజకీయాల ప్రసక్తి కాదు ఇది. మా యొక్క లక్ష్యం ఏంటంటే సమాజంలో ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, సమాజంలో ఎవరైతే వెనకబడి ఉన్నారో వారి యొక్క అభివృద్ధి కృషి చేయటమే ప్రజాప్రతినిధిగా నా కర్తవ్యం చెప్పి భావించి గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మీ నిడుమోలు నియోజకవర్గంలో అన్ని దళిత వాళ్ళకి కూడా రోడ్లు కానీ లేకపోతే అన్ని ఎస్సీ సప్లాన్ పూర్తిగా అమలు చేయించాను. అది మీ అందరికీ తెలిసిన విషయం. అట్లాగే ఎప్పుడు కూడా నేను రాజకీయంగా దీన్ని చూడలేదు. మీ ప్రధానమైన పాత్ర ఎప్పుడు కూడా నేను ఎస్సీల పట్ల అనురాగం ఉంది, ఆ కృతజ్ఞత భావం ఉంది, మిమ్మల్ని పైకి తీసుకోవాలని చెప్పి నా ఆలోచన ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పి మాత్రం నేను అందరికీ మనం చేస్తాను. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే రకరకాల ప్రచారాలు చేస్తూ ఉంటారు, రకరకాల ఇబ్బందులు చేస్తూ ఉంటారు. అవన్నీ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎప్పుడు కూడా వస్తూ ఉంటుంది. ఎందుకంటే విషయాలు నమ్మకం తెలియక ఎవరికైనా ఏదో రకంగా చెప్తారు. నాలుగట్లేదు అంబేద్కర్ విగ్రహం పెడతానంటే నేను అడ్డగించాలని చెప్పాను, నాకు ప్రచారం చేశారు. నేను ఒకసారి ఎన్నికల్లో వెళ్తే కొంతమంది ప్రశ్నించారు కుర్రోళ్ళు. సార్ నేను కాదు కదా, తర్వాత చాలా సంవత్సరాలు ఇంకోళ్ళు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయిన అలానే పెట్టారా, పెట్టలేదు. ఇవన్నీ రకరకాల ప్రచారాలు చేసి దూరం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. ఎవరు దూరం చేసినా మీరు దూరమైనా కూడా నా మనసు మాత్రం మీకు దూరం కాదని చెప్పి మాత్రం మనం చేస్తాం.
అంచేత మీకు ఎప్పుడు కూడా ఓ తల్లి ఎప్పుడు కూడా తన పిల్లల్లో ఎవరైతే బలహీనంగా ఉంటాడో ఆ బలహీనంగా ఉన్న పిల్లవాడి గురించి ఆలోచిస్తుంది. అలాగే ప్రజాప్రతినిధి అన్నవాడు సమాజంలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వాళ్ళ అభివృద్ధి కృషి చేసిన వాడే నిజమైన ప్రజాప్రతినిధి నమ్మకం గల వ్యక్తిని నేనని చెప్పి మాత్రం నేను చేస్తాను. ఆ దిశలో నేను ఆ ఆలోచన ఎప్పుడు కూడా ఉంటుంది. అంచేత ఆ దిశలోనే తప్పనిసరిగా మీకు తోడ్పాటు అందించడానికి నేను తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాను. బాలకోట ఇంకా కొన్ని విషయాలు ఇక్కడ చెప్పాడు. తప్పనిసరిగా ఆర్థిక సంపన్నత వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం లేదు, ఎక్కడ అప్పు సప్పు చేసుకునే కార్యక్రమం చేస్తున్నాం. నిన్నటి వరకు మీ ఘంటసాల రోడ్డు ఏ విధంగా ఉందో చూడండి, దానికి నిధులు తేవటం తల ప్రాణం తోకొచ్చింది. ఇప్పుడు ఇప్పుడు కొంచెం దాన్ని పనులు మొదలవుతుంది. తప్పనిసరిగా ఏమాత్రం అవకాశం వచ్చినా కూడా అన్ని కోరికలు కూడా నెరవేర్చే ప్రయత్నం అతి త్వరలోనే చేస్తాను. ఎందుకంటే ఇవాళ ఆర్థిక పరిస్థితి అంత అంతంత మాత్రంగా ఉంది. ఇవాళ కేంద్రం నుంచి కూడా మనం నిధులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. దాని కొరకు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఢిల్లీ వెళ్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత కొంత, ఎందుకంటే వాళ్ళ పంచాయతీరాజ్కి మళ్ళీ ప్రాణం పోస్తున్నారు ఆయన పంచాయతీరాజ్ శాఖను తీసుకుని దానివల్ల మనం చాలా వరకు సిమెంట్ రోడ్లు వేసుకోవడం జరిగింది. అలాగే జిల్లా పరిషత్ రోడ్లు కూడా అధికారులు కొన్ని మంజూరైన మరి కొన్ని మంజూరు చేసే ప్రయత్నంలో ఉన్నాం. అంచేత ఈయన చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తు పెట్టుకున్న ప్రాణం చేస్తాడు, నేను తెలియని విషయం కాదు బాలకోట. అంచేత ఖచ్చితంగా ఈ ఈ ఇవాళ మా నాన్న సర్జరీ చేశాడని కాదు, ఇక్కడ చేయవలసిన అవసరం ఉంది. చేయవలసిన అవసరం ప్రకారం ఖచ్చితంగా చేస్తానని చెప్పని సందర్భంగా చేస్తాను. అలాగే.
ఆయన సాదాసీదా దుస్తులతో డబ్బుతో సంబంధం లేకుండా ఆయన రాజకీయాలు ఎన్ని ఎన్నిసార్లు ఎంపీగా పోటీ చేసినా ఎమ్మెల్యేగా పోటీ చేసినా కూడా డబ్బు ప్రాధాన్యత లేకుండా పోటీ చేసి ప్రజల హృదయాలతో సంబంధం పెట్టుకుని ఆయన గెలిచినటువంటి వ్యక్తి. దివిసీమకి తుఫాను వచ్చినప్పుడు ఆయన ఎంత అండగా నిలబడ్డారంటే ప్రపంచాన్ని ఇక్కడ రప్పించాడు. వాళ్ళ భారతదేశం యావత్తే కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఈ యొక్క ఉప్పెన బాధితులకి అండగా నిలబడి మళ్ళీ దివిసీమను దివ్యసీమగా మార్చడంలో ఆయన పాత్ర వహించినటువంటి నాయకుడు. ఆయన ఆయన మా తండ్రి గారికి మంచి మిత్రుడు. ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం ఎంత మొండిగా నిలబడతారంటే, ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం డెబ్బై రెండులో జరిగింది. దేశమంతా కూడా ప్రత్యేక ఆంధ్ర కోసం ప్రత్యేక ఆంధ్ర కోసం పోరాటం చేస్తుంటే ఒక్క మంత్రిగా ఉన్నప్పుడు ఆయన సమైక్యవాదిగా ఉన్నారు. సమైక్యవాదిగా ఉంటే మచిలీపట్నంలో జరిగే నేను సమైక్యవాదుల ప్రదర్శనకి వెళ్తున్నానని చెప్పి బయలుదేరి వస్తే అప్పుడు పోలీస్ ఎస్పీ గారు, డిఐజీ గారు అందరూ కూడా ఆయన హెచ్చరించారు, చాలా ప్రమాదం, అక్కడికి వెళ్తే చాలా గొడవలు దొరికింది.
బందరు వస్తే బందర్లో కొద్దిపాటి ఘర్షణ జరిగినా కూడా, ఎందుకంటే జయేంద్ర నాయకులుగా మా తండ్రి గారు ఉండేవాళ్ళు, ఈయనేమో సమైక్య నాయకులుగా ఇద్దరు కూడా రోడ్డు మీద కాసేపు ఘర్షణ పడ్డారు. నా సిద్ధాంతం నాది, నీ సిద్ధాంతం నీది అని చెప్పి అనుకున్నారు. దాన్ని అక్కడితో సరిచిపోయింది. అంత మొండిగా రాష్ట్రం విడిపోతే నష్టపోద్ది అని ఆనాడే గమనించి ఇవాళ ఆంధ్రప్రదేశ్ విడిపోవడం వల్ల మనం నష్టాన్ని అనుభవిస్తున్నాం. రాజధాని లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడి రాజధాని నిర్మాణం కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. మరి ఇవాళ రాజధాని రాష్ట్రాలు విడిపోవడం వల్ల ఉద్యోగ అవకాశాలు పోగొట్టుకున్నాం. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని నిలబెట్టడం కోసం చంద్రబాబు నాయుడు గారు కుటుంబ ప్రభుత్వం అహర్నిశలు శ్రమ. విశ్వాసం, ఆయన కృతజ్ఞత అంటే అంటే ఆయనకి ఒంట్లో బాగోకపోతే గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేశారు. నా ఉద్దేశం సుమారు ఎనభై ఐదు అనుకుంటా. నేను వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఆయన పరామర్శ చేశాను. ఆయన హాస్పిటల్ నుంచి వచ్చేసిన తర్వాత నాకు లెటర్ రాశారు హాస్పిటల్ నుంచి, మీరు వచ్చి నన్ను పరామర్శ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పదవి లేదు, ఒక గణపతి గారి అబ్బాయిగా ఇప్పుడు నా పేరు అంతవరకు తప్ప, కానీ నేను వెళ్ళి పరామర్శ చేస్తే దాన్ని ఒక విషయంగా గుర్తుంచుకుని ఆయన బందరు వచ్చినప్పుడు చాలా సంతోషం బాబు, నువ్వు నా కోసం అక్కడ దాకా వచ్చావు, హైదరాబాద్ దాకా వచ్చావు అని చెప్పి ఆయన నాకు చెప్తే నాకు ఇవ్వాలి కదా మనసులో. అంటే ఆయన బాధ్యత బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి. ఆయన చాలామంది ఆయనకి మరణం లేదు, ఆయన ఎప్పుడు కూడా ప్రజల హృదయాల్లో జీవించే ఉంటాడు. నాకు తెలిసినంతలో శత జయంతి ఉత్సవాల సంవత్సరం అంతా జరగడం అనేది ఒక మండల కృష్ణరావు గారికే ఇంత ఘనంగా జరుగుతూ ఉన్నాయి. నేను చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నాను. చాలా మందికి ప్రేమతో చాలా ఉత్సవాలు చేయాలని చూస్తారు. అంతంత మాత్రంగా జరుగుతుంది తప్ప క్రమం తప్పకుండా శత జయంతి ఉత్సవాలు సంవత్సరం అంతా కూడా చేసినటువంటి ఈయనకి ప్రజల హృదయాల్లో చెరగని స్థానం ఉంది ఆ నాయకుడికి. మరి ఆ కార్యక్రమాన్ని నా దర్శనం బాలకోట చేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ హరిజన వాళ్ళు చేయడం అనేది ఆనందంగా ఉంది. చాలా చోట్ల చాలా రకరకాల కులాభిమానంతో లేకపోతే ఇంకో పార్టీ అభిమానంతో రకరకాలు చేస్తారు. ఇవాళ మీరు చేయటం అంటే అది నాకు చాలా విశేషంగా వచ్చు. మీ అందరికీ కూడా.